ఓం శాంతి. ఈరోజు మురళి మధురమైన పిల్లలారా, 4/9/2024. వికారీల నుండి నిర్వికారీలుగా అయ్యేందుకు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. కావున మీలో ఎటువంటి భూతము ఉండకూడదు. వికారమన్నా భూతమన్నా ఒకటే. అందుకే బాబా అంటున్నారు, బాబా దగ్గరికి మనం వచ్చినాము, బేహద్దు తండ్రి దగ్గరికి వికారి నుండి నిర్వికారిగా అయ్యేందుకు. కనుక మీలో ఎటువంటి భూతము ఉండకూడదు. ప్రశ్న: మొత్తం కల్పమంతటిలోనూ నేర్పించని ఏ చదువును బాబా ఇప్పుడు మీతో చదివిస్తున్నారు, మనకు చదివిస్తున్నారు? జవాబు: కొత్త రాజధానిని స్థాపన చేసే చదువు. ఎక్కడన్నా చదువు ద్వారా రాజధాని స్థాపన అవుతుందా? కాదు. రాజులుగా అయ్యే చదువు ఎక్కడా లేదు. మనుషులకు రాజ్య పదవినిచ్చే చదువుని ఈ సమయంలో ఉన్నతోన్నతుడైన బాబానే చదివిస్తున్నారు. ఈ కొత్త చదువు మొత్తం కల్పమంతటిలోనూ చదివించడం జరగదు. ఈ చదువు ద్వారానే సత్యుగ రాజధాని స్థాపన జరుగుతోంది. బాబా ఏమంటున్నారు? కొత్త రాజధానిని స్థాపన చేసే చదువుని బాబా చదివిస్తున్నారు. మనుషులకు రాజ్య పదవినిస్తున్నారు. ఈ కొత్త చదువు మొత్తం కల్పంలో ఎవరూ చదివించలేరు. సత్యుగ రాజధాని స్థాపన జరుగుతోంది. ఓం శాంతి. మేము ఒక ఆత్మని, శరీరం కాదని పిల్లలకు తెలుసు. దీనినే దేహి అభిమానులుగా ఉండడం అని అంటారు. మనుషులంతా దేహాభిమానులుగా ఉన్నారు. ఇది పాపాత్మల ప్రపంచం లేదా వికారి ప్రపంచం, రావణ రాజ్యం. సత్యుగం గడిచిపోయింది. అక్కడ అందరూ నిర్వికారీలుగా ఉండేవారు. సత్యుగంలో మేమే పవిత్రమైన దేవీదేవతలుగా ఉండేవాళ్ళం. మళ్ళీ 84 జన్మల తర్వాత తిరిగి పతితులుగా అయ్యామని పిల్లలకు తెలుసు. అందరూ 84 జన్మలు తీసుకోరు. ఎవరెవరు పురుషార్థం ఎట్లెట్లా ఉంటే అట్లా సత్యుగంలో ప్రప్రథమంలో ఎవరు వస్తారో వాళ్ళే 84 జన్మలు తీసుకుంటారు. తర్వాత తర్వాత వాళ్ళు తగ్గుతూ తగ్గుతూ పోతుంది. భారతవాసులే దేవీ దేవతలుగా ఉండేవారు. వారు 82, 83, 84 జన్మలను తీసుకున్నారు. వారే పతితులుగా అయ్యారు. భారతదేశమే అవినాశీ ఖండంగా మహిమ చేయబడింది. ఇంకా ఏ దేశము అవినాశిగా ఉండదు. భారతదేశం మాత్రమే అవినాశి తీర్థస్థానం, అవినాశీ ఖండం. భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు దీన్ని కొత్త ప్రపంచం, కొత్త భారతం అని పిలిచేవారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచం, పాత భారతదేశం. వారు సంపూర్ణ నిర్వికారీలుగా ఉండేవాళ్ళు లక్ష్మీనారాయణలు. వారిలో ఏ వికారము ఉండేది కాదు.
ఏ వికారం యొక్క అంశము కూడా ఉండదు. సంపూర్ణ నిర్వికారి దేవీ దేవతలు, అహింసా పరమోధర్ములు. ఆ దేవతలే 84 జన్మలు తీసుకొని ఇప్పుడు పతితులుగా అయ్యారు. ఇదే ప్రపంచంలో వాళ్ళకు తెలియని విషయం. దేవతలు పునర్జన్మలు తీసుకుంటారు, అమరులు అనేసి దేవలోకం ఇచ్చేసినారు వాళ్లకు. కానీ దేవతలు 84 జన్మలు తీసుకుంటారు, కిందికి దిగుతారు అనే విషయం ఎవరికి తెలియదు. అందుకే బాబా అంటున్నారు ఇక్కడ 84 జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు. కామభూతం, క్రోధభూతం, లోభభూతం, మోహభూతం, అహంకారభూతం ఇవన్నీ చాలా కఠినమైన భూతాలు. వీటిలో ముఖ్యమైనది దేహాభిమానం యొక్క భూతం. దేహాభిమానం కారణంగానే ఇంకా మిగతా భూతాలన్నీ వస్తాయి. ఇది రావణ రాజ్యం కదా. ఈ రావణుడు భారతదేశం యొక్క అర్ధకల్పం యొక్క శత్రువు. ఎప్పుడైతే మనుష్యుల్లో పంచవికారాలు ప్రవేశిస్తాయో అప్పుడు అతడు శత్రువు అవుతాడు. వాస్తవికంగా వికారాలే శత్రువు కానీ మనుషులెవ్వరూ మనకు శత్రువులు కాదు. ఆ దేవతల్లో ఈ భూతాలు ఉండేవి కాదు సత్యుగం యొక్క దేవీ దేవతల్లో. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వీరి ఆత్మ కూడా వికారాల్లోకి వచ్చేసింది. మనం దేవీ దేవతలుగా ఉన్నప్పుడు వికారం యొక్క భూతం ఏదీ ఉండేది కాదని మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలను రామరాజ్యమని, ద్వాపర కలియుగాలను రావణరాజ్యమని అంటారు. ఇక్కడ ప్రతి ఒక్క నరనారీలలో పంచవికారాలు ఉన్నాయి. ద్వాపర యుగం నుంచి కలియుగం వరకు పంచవికారాలే నడుస్తూ పోతాయి. సత్య త్రేతాయుగాల్లో ఉండవు, ద్వాపర కలియుగాల్లో వస్తూ పోతాయి. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో కూర్చున్నారు. బేహద్దు తండ్రి వద్దకు వికారాల నుండి నిర్వికారీలుగా ఎందుకు వచ్చారు? నిర్వికారీలుగా అయ్యి ఏదైనా వికారంలో పడిపోయినట్లయితే మీరు ముఖాన్ని నల్లగా చేసుకున్నారు, ఇప్పుడు ఇక ముఖం తెల్లగా కావడం కష్టము అని బాబా రాస్తారు. అది ఐదంతస్తుల నుండి కింద పడ్డం వంటిది. ఎముకలు విరిగిపోతాయి. గీతలో కూడా భగవాన్ వాచ కామం మహాశత్రువు అని రాయబడి ఉంది. కామం కామేషు క్రోధేష్ అని కామం గురించి వ్రాయబడి ఉంది. భారతదేశం యొక్క వాస్తవిక ధర్మశాస్త్రం బాబా అంటున్నారు, భారతదేశం యొక్క వాస్తవిక ధర్మశాస్త్రం గీతనే, భగవద్గీత. ప్రతి ఒక్క ధర్మానికి ఒకే శాస్త్రం ఉంటుంది. భారతవాసులకైతే ఎన్నో శాస్త్రాలు, వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, పురాణాలు ఎన్నో, రామాయణం, భారతం, భాగవతం.
ప్రతి ఒక్క ధర్మానికి ఒకే శాస్త్రం ఉంటుంది, ఖురాను, బైబిల్ అట్లా. దాన్ని భక్తి అని అంటారు. ఎన్నో శాస్త్రాలు ఉండేదాన్ని. కొత్త ప్రపంచం సతోప్రధానంగా స్వర్ణిమంగా ఉంటుంది. అక్కడ ఎటువంటి యుద్ధాలు పోట్లాటలు ఉండవు. ఎక్కువ ఆయుష్ ఉండేది సత్యుగంలో. ఎంత ఎక్కువ? 150 సంవత్సరాలు. సదా ఆరోగ్యవంతంగా సుసంపన్నంగా ఉండేవారు. దేవతలమైన మేము చాలా సుఖంగా ఉండేవాళ్ళమని మీకు స్మృతి కలిగింది. అక్కడ అకాల మృత్యు ఉండదు, మృత్యు యొక్క భయము ఉండదు. ఆత్మాభిమాని స్థితిలో ఉన్నప్పుడు మృత్యు యొక్క భయమే ఉండదు. అక్కడ ఆరోగ్యము, సంపద, ఆనందము అన్నీ ఉంటాయి. నరకంలో సంతోషం ఉండదు, ఏదో ఒక దుఃఖం, ఏదో ఒక శారీరక రోగం కూడా ఉంటుంది. ఇది అపారమైన దుఃఖాల ప్రపంచం, అది అపారమైన సుఖాల ప్రపంచం. రెండు బాబా టాలీ చేస్తారు, ఇది ఏమి అది ఏమి. అప్పుడు మన మనస్సు మనం ఈ దుఃఖ ప్రపంచంలో ఉండాలనా లేకుంటే సుఖ ప్రపంచం కోసం తయారు కావాలనా అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుకే బాబా రోజు టాలీ చేసి చెప్తారు. ఇది అపారమైన దుఃఖాల ప్రపంచం. అపారమైన దుఃఖాలు ఏమి అంటే ఇప్పుడు పోయి మీరు విజయవాడలో చూస్తే వరద నీటిలో మునిగిపోయిన విజయవాడను అప్పుడు మీకు తెలుస్తుంది అపారమైన దుఃఖం. అది అపారమైన సుఖాల ప్రపంచం సత్యుగం. అనంతమైన తండ్రి దుఃఖమయమైన ప్రపంచాన్ని అయితే రచించారు కదా. తండ్రి సుఖ ప్రపంచాన్నే రచిస్తారు. మళ్ళీ రావణ రాజ్యంలోకి రావడంతో దానివల్ల దుఃఖధామంగా తయారవుతుంది, దుఃఖధామంగా తయారవుతుంది. సత్యుగం సుఖధామం, కలియుగం దుఃఖధామం. అనేక పేర్లు, పతిత ప్రపంచం, దుఃఖధామం, వికారాల ప్రపంచం, తమో ప్రధాన ప్రపంచం, ముళ్ళ అడవి, రౌరవ నరకం, ఈ విధంగా అన్ని పేర్లు. మళ్ళీ రావణ రాజ్యంలోకి రావడంతో దానివల్ల దుఃఖధామం అయిపోయింది. సత్యుగం సుఖధామం, కలియుగం దుఃఖధామం. వికారాల్లోకి వెళ్ళడం అనగా ఒకరికొకరు కామం అనే ఖడ్గంతో కొట్టుకోవడమే. మనుషులు ఇది భగవంతుని రచన కదా అంటారు, కానీ అలా కాదు. ఇది భగవంతుని రచన కాదు, ఇది రావణ్ణి యొక్క రచన. భగవంతుడైతే స్వర్గాన్ని రచించినారు, నరకాన్ని ఎందుకు రచిస్తాడు భగవంతుడు? వికారాలను, దుఃఖాన్ని ఎందుకు రచిస్తారు? అక్కడ కామమనే వికారమే ఉండదు. సుఖ దుఃఖాలను భగవంతుడే ఇస్తారు అని అంటారు. అరే, భగవంతుడు అనంతమైన తండ్రి, పిల్లలకు దుఃఖాన్ని ఎలా ఇస్తారు? లౌకిక తండ్రి తన పిల్లలకు దుఃఖాన్ని ఇవ్వరు, మరి బాబా ఎట్లా ఇస్తారు?
నేను సుఖం యొక్క వారసత్వాన్ని ఇస్తాను. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణుడు శాపితం చేస్తాడని అంటారు. సత్యుగంలో అయితే అపారమైన సుఖం ఉండేది, ఎంతో సుసంపన్నంగా ఉండేవాళ్ళు. ఒక్క సోమనాథ మందిరంలోనే ఎన్ని వజ్రవైడూర్యాలు ఉండేవి. భారతదేశం ఎంత సుసంపన్నంగా ఉండేది. ఇప్పుడైతే దివాలా తీసింది. సత్యుగంలో 100% సుసంపన్నంగా, కలియుగంలో 100% దివాలా తీసింది. ఈ ఆట తయారు చేయబడి ఉంది. ఇప్పుడు ఇది ఇనుపయుగం. మలినాలు కలుస్తూ కలుస్తూ పూర్తి తమోప్రధానంగా అయిపోయారు. ఎంతటి దుఃఖముంది. ఈ విమానాలు మొదలైనవి కూడా 100 సంవత్సరాల్లోపే తయారయ్యాయి. దీన్నంతా మాయ యొక్క అట్టహాసం అంటారు. వాటితో మనుషులు సైన్స్ స్వర్గాన్ని తయారు చేసింది అని అంటారు. ఇది స్వర్గమా? ఇది ఎక్కడ స్వర్గము? నరకం. ఎంత సుఖముందో అంతే దుఃఖముంది. ఒక గంటలో ఎక్కడికైనా ప్రయాణం చేస్తాము, ఒక గంటలో కూలిపోతుంది కూడా, అంతే దుఃఖం. బాబా అదే అంటున్నారు. మీ వద్ద బాబా అంటున్నారు, కానీ ఇది రావణ్ణి యొక్క స్వర్గం. కలియుగంలో మాయ ఆకర్షణలను చూసి మీ వద్దకు కష్టంగా వస్తారు. మా వద్దయితే మెహల్స్, మోటార్స్ మొదలైనవి ఎన్నో ఉన్నాయి అంటారు. స్వర్గమని సత్యుగాన్ని అంటారు. అప్పుడు ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఎక్కడుంది? ఇప్పుడు ఇక ఈ కలియుగం తర్వాత మళ్ళీ వీరి రాజ్యమే వస్తుంది. మొదట భారతదేశం చాలా చిన్నగా ఉంటుంది. బాబా అంటారు రాగి ఆకులాగా ఉంటుంది. కొత్త ప్రపంచంలో కేవలం 9 లక్షల మంది దేవతలే ఉంటారు. ఎక్కడ 850 కోట్ల జనాభా, ఎక్కడ 9 లక్షలు దేవతలే ఉంటారు అంతే. ఆ తర్వాత వృద్ధి అవుతూ పోతారు. సత్యుగం 1250 సంవత్సరాలకు 3 కోట్ల మంది తయారవుతారు. మళ్ళా త్రేతాయుగం ఆఖరికి 33 కోట్ల మంది తయారవుతారు. జన్మలు పెరుగుతాయి కదా, తో వృద్ధి అవుతుంది. తో బాబా అంటారు మొత్తం సృష్టి అంతా వృద్ధి అవుతుంది. మొట్టమొదట కేవలం దేవీ దేవతలే ఉండేవాళ్ళు. కావున అనంతమైన తండ్రి ప్రపంచం యొక్క చరిత్ర భూగోళాల గురించి తాను కూర్చొని అర్థం చేయిస్తున్నారు. బాబా తప్ప వాటిని ఇంకెవ్వరూ తెలియచేయలేరు. బాబానే నాలెడ్జ్ఫుల్ గాడ్ ఫాదర్ అని అంటారు. వీరు సర్వాత్మలకు తండ్రి, ఆత్మలందరూ సోదరులు, మళ్ళీ సోదరీ సోదరులుగా అవుతారు. మీరందరూ ఒక ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తు తీసుకోబడిన పిల్లలు. ఆత్మలందరూ వారి సంతానమే. వారిని పరంపిత అని అంటారు. వారి పేరు శివ. నాకు ఒక్క శివ అన్న పేరే ఉంది అని బాబా చెప్తున్నారు. మళ్ళీ భక్తి మార్గంలో మనుషులు ఎన్నో మందిరాలను తయారు చేశారు. కావున ఎన్నో పేర్లను పెట్టేసినారు. భక్తి మార్గం యొక్క సామాగ్రి ఎంత ఉంది, దాన్ని చదువు అని అనరు. భక్తి మార్గంలో లక్ష్యం ఉద్దేశ్యమే లేదు కదా.
కేవలం కోరిక కోసం భక్తి చేస్తారు అంతే. అందులో లక్ష్యం ఉద్దేశం ఏమీ లేదు. అది కిందికి దిగేటువంటి మార్గం. కిందికి దిగుతూ దిగుతూ తమోప్రధానంగా అయిపోతారు. మళ్ళీ అందరూ సత్వప్రధానంగా కావాలి. మీరు సత్వప్రధానంగా అయ్యి స్వర్గంలోకి వస్తారు. మిగిలిన వాళ్ళంతా సత్వప్రధానంగా అయ్యి శాంతిధామంలో ఉంటారు. దీన్ని బాగా గుర్తుంచుకోండి. తండ్రి, పతితులైన మమ్మల్ని మీరొచ్చి పావనులుగా చెయ్యండి అని మీరు నన్ను పిలిచారు. కావున ఇప్పుడు నేను మొత్తం ప్రపంచమంతటినీ పావనంగా తయారు చేసేందుకు వచ్చానని బాబా చెప్తున్నారు. గంగా స్నానాలు చేయడం ద్వారా పావనులుగా అయిపోతామని మనుష్యులు భావిస్తారు. గంగను నిన్న కూడా బాబా చెప్పినారు కదా, పతిత పావని గంగ కాదు, పతిత పావనుడు పరమాత్ముడు, గీతా జ్ఞానదాత శ్రీకృష్ణుడు కాదు శివపరమాత్ముడు అని ప్రూఫ్ చేయండి, అప్పుడే మీరు కొంత సర్వీస్ చేసినట్లు అన్నారు బాబా. అందుకే బాబా అంటున్నారు గంగను పతిత పావనిగా భావిస్తారు. మరి గంగ పతిత పావని అయితే ఎందుకు ముంచేస్తుంది ఊర్లు ఊర్లు? బావి నుండి నీరు వెలువడితే దాన్ని కూడా గంగ నీళ్లుగా భావించి స్నానం చేస్తారు. రామేశ్వరంలో 108 బావిల్లో నీళ్లుతో స్నానం చేస్తారు. గుప్త గంగగా భావిస్తారు. తీర్థయాత్రలకు లేదా ఏదైనా పర్వతం పైకి వెళ్తే అక్కడ కూడా గుప్త గంగ అని అంటారు. దీన్ని అసత్యం అని అంటారు. గాడ్ is truth అని భగవంతుని గురించే అంటారు. రావణ రాజ్యంలో అందరూ అసత్యం చెప్పేవారే. భగవంతుడైన తండ్రియే సత్యఖండాన్ని స్థాపన చేస్తున్నారు. అక్కడ అసత్యం విషయం ఏదీ ఉండదు. దేవతలకు నైవేద్యాన్ని కూడా శుద్ధంగా పెడతారు. ఇప్పుడు ఇది అశ్రీ రాజ్యం. సత్య త్రేతాయుగాలలో ఈశ్వరీయ రాజ్యం ఉంటుంది. దాని స్థాపన ఇప్పుడు జరుగుతోంది. ఈశ్వరుడే వచ్చి అందరినీ పావనంగా తయారు చేస్తారు. దేవతలలో ఎటువంటి వికారము ఉండదు. యథా రాజారాణి తథా ప్రజ, అందరూ పవిత్రంగా ఉంటారు. ఇక్కడ అందరూ పాపులుగా, వికారీలుగా, క్రోధులుగా ఉన్నారు. కొత్త ప్రపంచాన్ని స్వర్గమని, దీనిని నరకమని అంటారు. నరకాన్ని స్వర్గంగా బాబా తప్ప ఎవ్వరూ తయారు చేయలేరు. ఇక్కడ అందరూ నరకవాసులుగా, పతితులుగా ఉన్నారు. సత్యుగంలో పావనులుంటారు. మేము పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు <laughs> స్నానం చేసేందుకు వెళ్తున్నాము అని అనరు. ఇది వెరైటీ మనుష్య సృష్టి రూపీ వృక్షం. దీనికి బీజరూపుడు భగవంతుడు. వారే రచనను రచిస్తారు. మొట్టమొదట దేవీ దేవతలను రచిస్తారు. మళ్ళీ వృద్ధి నొందుతూ ఎన్ని ధర్మాలు ఏర్పడతాయి. వీధికో ధర్మం అయిపోయింది. వీధికొక కాన్వెంట్ ఎట్లా తయారైందో అట్లా వీధికొక ధర్మం. మొదట ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది. ఎక్కడ ఏకత ఉంటుందో అక్కడ సుఖం ఉంటుంది.
అంతా సుఖమే సుఖం ఉండేది. విశ్వంలో శాంతి ఉండాలి అని మనుషులు కోరుకుంటారు. దాన్ని ఇప్పుడు మీరు స్థాపన చేస్తున్నారు. మిగిలిన వాళ్ళంతా సమాప్తమైపోతారు. కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది కలియుగ అంతిమం మరియు సత్యుగం యొక్క ఆది పురుషోత్తమ సంగమ యుగం. దీన్ని కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగం అని అంటారు. కలియుగం తర్వాత సత్యుగ స్థాపన జరుగుతోంది. మీరు సంగమ యుగంలో చదువుతున్నారు. దీని ఫలము మీకు సత్యుగంలో లభిస్తుంది. ఇక్కడ ఎంతగా పవిత్రంగా అవుతారో మరియు చదువుకుంటారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. ఇటువంటి చదువు ఇంకెక్కడా ఉండదు. మీకు ఈ చదువు యొక్క సుఖము కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఇక్కడ కూడా లభిస్తుంది కదా. ఇక్కడ కూడా సుఖము శాంతికి ఆధారం చదివే. జ్ఞానం ద్వారా సుఖంగా శాంతిగా ఉంటాం. ఏదైనా భూతం ఉన్నట్లయితే ఒకటేమో శిక్షలు అనుభవించాల్సి వస్తుంది, ఇంకొకటేమో తక్కువ పదవిని పొందుతారు. ఎవరైతే సంపూర్ణంగా ఇతరులను కూడా చదివిస్తారో వారు ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఎన్ని సెంటర్లు ఉన్నాయి? లక్షల సెంటర్లు తయారవుతాయి. వేలల్లో ఉన్నాయి. బాబా ఏమంటున్నారు? లక్షల సెంటర్లు తయారవుతాయి. మొత్తం విశ్వమంతట్లోనూ సెంటర్లు తెరుచుకుంటాయి. పాపాత్మల నుండి పుణ్యాత్మలుగా కావాల్సిందే. మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యం కూడా ఉంది. చదివించేవారు ఒక్క శివబాబానే. తాను జ్ఞానసాగర్లు, సుఖసాగర్లు. బాబాయే వచ్చి చదివిస్తున్నారు. ఇతడు చదివించడు, బ్రహ్మబాబా చదివించరు. బ్రహ్మబాబా కూడా చదువుకుంటున్నారు శివబాబా ద్వారా. ఇతడు లేకి శివబాబా వచ్చి చదివిస్తున్నారు. ఇతన్ని భగవంతుని రథము, భాగ్యశాలి రథము అంటారు. యా హుసేన్, హుసేన్ కా గోడా అని తెల్ల గుర్రం సుందరంగా ముస్లిం సహోదరుల ఇళ్లల్లో ఉంటుంది. యా హుసేన్ అని పీర్ల పండగ వచ్చినప్పుడు హుసేన్ కా గోడా యా హుసేన్ అని ప్రతి ఒక్క ముస్లిం ఇళ్లలోనూ గుర్రం, తెల్ల గుర్రం ఉంటుంది. ఎర్రటి దుప్పటేసింటారు. ఎర్రటిదే ఎందుకేలా గ్రీన్ వేయచ్చు కదా. ఎర్రటి శివబాబా ప్రవేశమై ఉన్నారు కాబట్టి ఆ హుసేన్ని హసీన్ బనానే వాళ్ళ, సుందరంగా తయారు చేసేవాళ్ళు. తుమ్సా హసీన్ బాబా ఉంది కదా, తో హసీన్ హుసేన్ దానికే బాబా అంటున్నారు. ఆ విధంగా తయారు చేస్తున్నారు మనల్ని సుందరంగా. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ విధంగా గుర్రపు బండిలో చూపించినారు. బాబా ఇతరులేకి వారు వచ్చి చదివిస్తున్నారు. ఇతన్ని భగవంతుని రథము, భాగ్యశాలి రథము అంటారు. మిమ్మల్ని ఎంత పదమాపదం భాగ్యశాలిగా తయారు చేస్తున్నారు. స్మృతి చేస్తే ఆ భాగ్యం మనసులోకి వస్తుంది. మీరు చాలా షావుకారులుగా అవుతారు. ఎప్పుడూ రోగగ్రస్తులుగా కారు. సత్యుగంలో రోగాలే ఉండవు. ఆరోగ్యము, సంపద, ఆనందము అన్నీ లభిస్తాయి. ఇక్కడ ధనమున్నా కానీ రోగాలు మొదలైనవి ఉన్నాయి. ఆ సంతోషం ఉండదు. ధనమున్నా కూడా ఏం లాభం?
రోగాలు ఉన్నాయి. పదవులున్నా ఏం లాభం? రోగాలు ఉన్నాయి. ఎంతో పెద్ద పదవి ఉందనుకో, కానీ వాళ్ళకు రోగం ఉందనుకో, అదే మనసు తింటా ఉంటుంది. ఎంతో పెద్ద షావుకారులు అనుకో, వాళ్ళ కొడుకులకో బిడ్డలకో బాగలేదనుకో, చాలా పెద్ద డిసీజ్ వచ్చిందనుకో, మనసు తింటా ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, ఎంత ఉన్నా కూడా ఏం లాభము, మళ్ళీ సుఖం అనేదే లేదు, దుఃఖమే దుఃఖం, రోగగ్రస్తులుగా అవుతారు కదా. ఆరోగ్యము, సంపద, ఆనందము అక్కడ మీకు అన్నీ లభిస్తాయి. ఇక్కడ ధనమున్నా కానీ రోగాలు ఉన్నాయి, ఆ సంతోషం లేదు, ఏదో ఒక దుఃఖం ఉంది. దీని పేరే నరకం, దాని పేరే స్వర్గం, సుఖధామం, ప్యారడైజ్. ఈ లక్ష్మీనారాయణలకు ఈ రాజ్యం ఎవరిచ్చారు? ఇది ఎవరికీ తెలియదు. వీరు భారతదేశంలో ఉండేవాళ్ళు, విశ్వాధిపతులుగా ఉండేవాళ్ళు. ఎటువంటి విభజనలు మొదలైనవి అప్పుడు ఉండవు. నా నీళ్ళు ఇవి, మా నీళ్ళు ఇవి, దాన్ని ఉపయోగించుకోవాలంటే ట్యాక్స్, మా ఆకాశంలో మా దేశానికి రావాలంటే ట్యాక్స్, అన్నిటికీ ట్యాక్స్. బ్రిటిష్ వాళ్ళు కూడా జుట్టు కట్టు బొట్టుకి కూడా ట్యాక్స్ వేస్తారు కదా, అట్లా ఈ కాలంలో కూడా ట్యాక్స్, జిఎస్టీ, సిజిఎస్టీ ట్యాక్సుల రూపంలో మళ్ళా మనకే వస్తుందంతా. తో బాబా అంటున్నారు, ఎటువంటి విభజనలు మొదలైనవి అప్పుడు లేవు. ఇప్పుడు ఎన్ని విభజనలు ఉన్నాయి. ఇక్కడ రావణ రాజ్యం ఎంత ముక్కలు ముక్కలుగా అయిపోయింది. ప్రతి దేశాన్ని, ప్రతి రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తున్నారు. విభజించు పాలించు, బ్రిటిష్ వాళ్ళది ఎట్లనో అట్లా. అనైక్యతని, ఐకమత్యం ఉండేవాళ్ళని విడగొట్టేసి అనైక్యతని తీసుకొని వచ్చి మార్చేస్తారు. అక్కడైతే మొత్తం భారతదేశంలో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. అక్కడ మంత్రులు మొదలైన వాళ్ళు ఉండరు. ఇక్కడ ఎంతమంది మంత్రులు ఉన్నారో చూడండి, ప్రతి శాఖకు మంత్రులు ఎంతమందో. ఎందుకంటే తెలివి తక్కువగా ఉన్నారు. ఆ మంత్రులు కూడా అలాగే తమో ప్రధానులుగా పతితులుగా ఉన్నారు. పతితులకు పతితులు కలిశారు, ఒకరి చేతులు ఒకరు పట్టుకున్నారు, ఇంకా నిరుపేదలుగా అవుతూ పోయారు. అప్పులు తీసుకుంటూ వచ్చారు. ఎన్ని అప్పులు సెంట్రల్ గవర్నమెంట్తో. సత్యుగంలో అయితే ధాన్యము, ఫలాలు మొదలైనవి చాలా రుచికరంగా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి అన్ని అనుభవం చేసుకొని వస్తారు. సూక్ష్మవతనంలోకి వెళ్తారు మరియు స్వర్గంలోకి వెళ్తారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో బాబా చెప్తున్నారు. మొదట భారతదేశంలో ఒకే దేవీ దేవతా ధర్మం ఉండేది, ఇంకే ధర్మము ఉండేది కాదు. మళ్ళీ ద్వాపర యుగంలో రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇప్పుడు వికారీ రాజ్యం ఉంది. మళ్ళీ మీరు పవిత్రంగా అయ్యి నిర్వికారి దేవతలుగా అవుతారు. ఇది స్కూలు. భగవాన్ వాచ, నేను పిల్లలైన మిమ్మల్ని బాబా అంటున్నారు, చదివిస్తున్నాను. బాబా యొక్క చదువు ద్వారానే మనం ఆ విధంగా తయారవుతాం. రాజయోగాన్ని నేర్పిస్తున్నాను. మీరు భవిష్యత్తులో ఇలా తయారవుతారు. రాజ్యం యొక్క చదువు ఇంకెక్కడా ఉండదు. తండ్రియే చదివించి కొత్త ప్రపంచం యొక్క రాజధానిని ఇస్తారు. ఉన్నతోన్నతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన టీచర్, సద్గురువు. ఒక్క శివబాబాయే తండ్రి అని అన్నప్పుడు మరి తప్పకుండా వారసత్వం కూడా లభిస్తుంది కదా. భగవంతుడు తప్పకుండా స్వర్గం యొక్క వారసత్వాన్నే ఇస్తారు. ఏ రావణ్ణైతే ప్రతి సంవత్సరము కాల్చుతారో అతడు భారతదేశానికి నంబర్ 1 శత్రువు. రావణుడు రామునికి మాత్రమే కదా శత్రువు, మనకెట్ల శత్రువు అది తెలియదు. ఎలాంటి అసురులుగా చేసేసాడు రావణుడు. ఇతడి రాజ్యం 2500 సంవత్సరాలు కొనసాగుతుంది. నేను మిమ్మల్ని సుఖధామానికి అధిపతులుగా తయారు చేస్తాను. రావణుడు మిమ్మల్ని దుఃఖధామంలోకి తీసుకెళ్తారు. మీ ఆయుష్ కూడా తగ్గిపోతుంది, అకస్మాత్తు మృత్యువులు. సత్యుగంలో 150 అయితే, త్రేతాయుగంలో 125 అయితే, ద్వాపరంలో 80-90 అయితే, కలియుగం ప్రారంభంలో 60 అయితే, ఇప్పుడైతే అకస్మాత్తు ఎప్పుడు ఏం పుట్టిన వాళ్ళు ఒక వారం రోజులు కూడా ఉంటారో లేదా అనేది కూడా గ్యారెంటీ లేదు. అప్పటికప్పుడే కూడా చనిపోవచ్చు. అకస్మాత్తు అకాల మృత్యువులు జరుగుతాయి, హోల్సేల్ మృత్యువులు. అనేక రోగాలు వస్తూ ఉంటాయి. వచ్చింది కదా కరోనా. అక్కడైతే ఇటువంటి విషయాలే ఉండవు. దాని పేరే స్వర్గం. ఇప్పుడు స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు, ఎందుకంటే పతితులుగా ఉన్నారు. కావున దేవతలుగా పిలుచుకునేందుకు అర్హులుగా లేరు. బాబా కూర్చొని ఈ రథం ద్వారా అర్థం చేయిస్తున్నారు. మిమ్మల్ని చదివించేందుకు బాబా అంటున్నారు, ఇతడి పక్కకొచ్చి కూర్చుంటాను. శివబాబా చెప్తున్నారు, నేను బ్రహ్మ ఆత్మ పక్కనొచ్చి కూర్చుంటాను మిమ్మల్ని చదివించేందుకు. కావున ఇతడు కూడా చదువుతాడు. మనమందరం విద్యార్థులం బ్రహ్మ బాబా అంటున్నారు. ఒక్క తండ్రియే టీచర్. ఇప్పుడు ఆ తండ్రి చదివిస్తున్నారు. మళ్ళీ వచ్చి 5000 సంవత్సరాల తర్వాత చదివిస్తారు. ఈ జ్ఞానం, ఈ చదువు మళ్ళీ ప్రలోపం అయిపోతుంది. మీరు చదువుకొని దేవతలుగా అవుతారు. 2500 సంవత్సరాలు సుఖం యొక్క వారసత్వాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత దుఃఖం ఉంటుంది. అది రావణి యొక్క శాపం. ఇప్పుడు భారతదేశం చాలా దుఃఖిగా అయిపోయింది. ఇది దుఃఖధామం. ఓ పతిత పావన రాండి, మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మీలో ఎటువంటి వికారము ఉండకూడదు. కానీ అర్ధకల్పం రోగం అంత త్వరగా పోదు కదా. ఆ చదువులో కూడా ఎవరైతే బాగా చదువుకోరో వారు ఫెయిల్ అయిపోతారు. ఎవరైతే పాస్ విత్ ఆనర్లుగా అవుతారో వారు స్కాలర్షిప్ని తీసుకుంటారు. మీలో కూడా ఎవరైతే బాగా పవిత్రంగా అయ్యి ఇతరులను అలా తయారు చేస్తారో వారే ఈ ప్రైజుని తీసుకుంటారు, స్కాలర్షిప్ని. మాల 8 మందిది ఉంటుంది. వారు పాస్ విత్ ఆనర్లుగా అవుతారు. మళ్ళీ 108 మాల కూడా ఉంటుంది. ఆ మాల కూడా స్మరించబడుతుంది. మనుషులకు దీని రహస్యాన్ని గురించి తెలీదు. మాలలో పైన పుష్పం ఉంటుంది. ఆ తర్వాత మేరు అనబడే జంట పూసలు ఉంటాయి. స్త్రీ పురుషులు ఇరువురు పవిత్రంగా అవుతారు. వీరు పవిత్రంగా ఉండేవారు కదా లక్ష్మీనారాయణులు, స్వర్గవాసులుగా ఉండేవారు పిలువబడేవాళ్ళు. ఇదే ఆత్మ మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు పతితంగా అయిపోయింది. బాబా అంటున్నారు, మళ్ళీ బాబా అంటున్నారు, ఇక్కడి నుండి పవిత్రంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్తారు. ప్రపంచం యొక్క చరిత్ర మరియు భూగోళాలు పునరావృతమవుతున్నాయి. వికారీ రాజులు నిర్వికారీ రాజుల మందిరాలను మొదలైన కట్టించి పూజ చేస్తారు. వారే మళ్ళీ పూజ్యుల నుండి పూజారీలుగా అయిపోతారు. వికారీలుగా అవ్వడంతో మళ్ళీ ఈ ప్రకాశ కిరీటం వెళ్ళిపోతుంది, సమాప్తమైపోతుంది. ఈ ఆట తయారై ఉంది. వికారీలకి ప్రకాశ కిరీటం ఉండదు, పవిత్రాత్మలకే ఉంటుంది. ఇది అనంతమైన అద్భుత డ్రామా. మొదట ఒకే ధర్మం ఉంటుంది, దాన్ని రామరాజ్యం అని అంటారు. ఆ తర్వాత ఇతర ధర్మాల వాళ్ళు వస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో ఒక తండ్రియే అర్థం చేయించగలరు. భగవంతుడైతే ఒక్కరే, ఆ ఒక్కరినే తెలుసుకుంటే చాలు స్వర్గంలోకి వచ్చేస్తాం. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం, స్వయంగా భగవంతుడే టీచర్గా చదివిస్తారు, కావున బాగా చదువుకోవాలి. స్కాలర్షిప్ను తీసుకునేందుకు పవిత్రంగా అయ్యి ఇతరులని కూడా పవిత్రంగా తయారు చేసే సేవను చేయాలి. చదువు బాగా చదవాలి, పవిత్రంగా కావాలి, ఇతరులను కూడా పవిత్రంగా తయారు చేయాలి. రెండవ పాయింట్, లోపల కామం, క్రోధం మొదలైన భూతాలు ఏవైతే ప్రవేశించినాయో వాటిని తొలగించుకోవాలి. మీ లక్ష్యం మరియు ఉద్దేశాన్ని మీ ముందుంచుకొని పురుషార్థం చేయాలి. వరదానం. వరదానం, మాయ నీడ నుండి వెలువడి, మాయ నీడ నుండి దూరమై స్మృతి అనే ఛత్రఛాయలో ఉండే నిశ్చింత చక్రవర్తులుగా కండి. మాయ నీడలో ఉంటే బాబా యొక్క స్మృతి ఉండదు. వివరణ, ఎవరైతే సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ కింద ఉంటారో వారు స్వయంని సదా సురక్షితులుగా అనుభవం చేసుకుంటారు.
మాయ నీడ నుండి రక్షించబడేందుకు సాధనం బాబా యొక్క ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా చింత ఉన్నట్లయితే సంతోషం మాయమైపోతుంది. సంతోషం మాయమైపోయి బలహీనులుగా అయినట్లయితే మాయ నీడ యొక్క ప్రభావం పడుతుంది. ఎందుకంటే బలహీనతలే మాయను ఆహ్వానిస్తాయి. మాయ నీడ స్వప్నంలో పడినా కానీ చాలా అలజడిని కలిగిస్తుంది. కావున సదా ఛత్రఛాయ కింద ఉండండి. స్వప్నంలో పడినా కానీ అలజడిని కలిగిస్తుంది. స్లోగన్: వివేకం అనే స్క్రూడ్రైవర్తో నిర్లక్ష్యం అనే లూజ్ స్క్రూని టైట్ చేసుకొని అలర్ట్గా ఉండండి. సోమర్తనము, నిర్లక్ష్యము ఉండకూడదు. తో వివేకం అనే స్క్రూడ్రైవర్తో, తెలివి జ్ఞానం అనే స్క్రూడ్రైవర్తో మనం ఎంతెంత, అరే సమయం ఎట్లా పోతా ఉంది, సమయం యొక్క విలువేమి, ఈ విధంగా ప్రతి ఒక్క దాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని మనం ఈ వివేకము లేదా తెలివి అనే స్క్రూడ్రైవర్తో నిర్లక్ష్యం అనే లూజు స్క్రూను టైట్ చేసి అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉంటే అప్పుడు మాయ అనేది సమాప్తమైపోతుంది. నిర్లక్ష్యం, సోమర్తనం సమాప్తమైపోతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.